యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు ముప్పైవ అధ్యాయము. ఈ సామెతలు ముప్పై అగూరు అనే వ్యక్తి రాస్తా వచ్చాడు. వీటికి ఇక్కడ ఆయన మొదటి మూడు వచనాల్లో దేవుని గురించిన జ్ఞానం గురించి మాట్లాడుతుంటున్నాడు. నేను అసలు మనిషినే కాదు, నేను మనుషులందరితో పోలిస్తే తక్కువగా ఉంటున్న వాడిని, ఎందుకంటే నాకు ఆ సర్వోన్నతి గురించి ఏమీ తెలీదు అని అంటున్నాడు. ఇక్కడ ఆయన కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. అంటే చూస్తున్న వాళ్ళు తన ప్రేక్షకులకి దేవుడు ఎంత గొప్పవాడు చూపించడానికి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ ఆయన రెండు మూడు వచనాల్లో చెబుతా ఉంటున్న మాట, నేను సర్వశక్తుని గురించి ఏమీ ఎరగను అని అంటున్నాడు. లేక పరిశుద్ధుడైన ఆ దేవుడి గురించిన జ్ఞానం నాకు ఏమాత్రం లేదు అని అంటున్నాడు. వాస్తవంగా రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో సృష్టిలో దేవుడెవరో మనకి స్పష్టంగా తెలియజేస్తా ఉంటున్నాడు. కనుక దేవుడే మనకి ఆయన ఎవరో తెలియజేస్తా ఉంటున్నాడు. కాబట్టి మనము నిరుత్తరవాదులముగా లేక మనము ఆయన ఎదుట లెక్క చెప్పవలసిన వారమే ఉంటున్నాం. అంతేకాని నాకు దేవుడెవరో తెలియదు అని ఎవ్వరూ చెప్పలేరు. ఇది ప్రతి ఒక్కరికి ఇవ్వబడిన కనీస జ్ఞానం. దేవుడెవరు అనే కనీస జ్ఞానం సృష్టిని చూసే ఎవరికన్నా దేవుడెవరో తెలిసిపోతుంది. అయితే దేవుడి గురించిన పరిపూర్ణమైన జ్ఞానము ఎవ్వరికీ భూమి మీద లేదు, పరలోకంలో కూడా ఎవరికి లేదు. అపరిమితుడైన దేవుణ్ణి అర్థం చేసుకోవాలంటే మనకు కూడా అపరిమితమైన సామర్థ్యం ఉండాలి. ఈ అపరిమితమైన దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి అపరిమితమైన సామర్థ్యం ఉండాలి. కాబట్టి నిత్యత్వంలో కూడా మనం దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకోలేము. ఏ రోజు అపరిమితుడైన దేవుడు పూర్తిగా మనకు అర్థమవుతాడో ఆ రోజు మనమే దేవుళ్ళం అవుతాం. కాబట్టి దేవుడు దేవుడు ఒక్కడికే అర్థమవుతాడు. దేవుడు ఎంత గొప్పవాడంటే, అంటే మనము ఎంత చిన్నోళ్ళమో తెలవడానికి అగూరి ఈ ఈ మాటలు వాడుతూ ఉంటున్నాడు. ఆయనతో పోలిస్తే మనం ఎంత జ్ఞాని కావచ్చు, ఎంత ప్రత్యక్షతన ఉండొచ్చు, అయితే ప్రభు గురించిన విషయాలు ఇంకా కొన్నే. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, క్రీస్తు యేసు ప్రభు గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానమును సంపాదించు నిమిత్తమై. అంటే ఆయన ఇంకా పనిలో ఉన్నాడు. నేను సంపాదించేశా, యేసు నాకు పూర్తిగా అర్థమైపోయాడు అని చెప్పట్లేదు. మోషే ప్రభుకి అంత సమీపంగా నడుస్తూ వచ్చాడు, ప్రభును అంత చక్కగా చూసి మాట్లాడుతూ వచ్చాడు. ఆ మోషే యొక్క ఆశ ఏంటంటే, ప్రభా నిన్ను ఇంకా చూడాలనుకుంటున్నా. ప్రభు అన్నాడు, నువ్వు నన్ను చూసి బ్రతకలేవు, ఏ మనిషి నన్ను చూసి బ్రతకలేడు. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రభు గురించి తెలుసు. ఈ భూమి మీద ఉంటున్న ప్రతి ఒక్కరికి రక్షించలేక ఒక్కడే దేవుడు, నిజమైన దేవుడు, సృష్టికర్త అనే ఆ అవగాహన తెలుసుకోవడానికి విశ్వంలో సృష్టిలో ఆయన గురించిన ప్రత్యక్షత అందరికీ సరిపోతుంది.
ఆయన రక్షకుడు అని తెలవడానికి లేఖనాల్లో ఉంటున్న ప్రత్యక్షత మనకి టోటల్గా సరిపోతుంది. అయితే ఆయనను పూర్తిగా ఎరగడానికి ఏ మనిషి కూడా సరిపోదు. మనం ఆ పని మీద ఉంటాం. దేవుణ్ణి మనం ఎరిగే కొలది, దేవుణ్ణి మనం తెలుసుకునే కొలది ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ మనము ఆయనకి సరిగ్గా మన జీవితాల్ని అనుకరించి మన జీవితాల్ని ఆయనకి అనుకూలంగా మార్చుకోవచ్చు. ఆ తర్వాత వచనంలో ఆయన నాలుగో వచనంలో కనీసము ఐదు ప్రశ్నలు అడుగుతా ఉంటున్నాడు. ఈ ఐదు ప్రశ్నలు కూడా దేవుడు ఎంత గొప్పవాడు, మనిషి ఎంత చిన్నవాడు అని చూపించడానికి ఈ ఐదు ప్రశ్నలు అడుగుతా ఉంటున్నాడు. మొదటి ప్రశ్నలో ఆకాశానికి ఎక్కి మరలా దిగగలిగిన వాళ్ళు ఎవరు అని అంటున్నాడు. అంటే ఆ కాలంలో ఆయన అవగాహనలో ఈ మాట రాస్తా ఉంటున్నాడు. వాస్తవంగా అంటే దేవుని యొక్క సర్వోన్నతమైన స్థలానికి ఎవరు ఎక్కగలరు? ఇక్కడ యెషయా గ్రంథంలో తూర్రాజు నేను మహోన్నతితో సమానంగా చేసుకుంటాను అని అన్నాడు. కానీ చేసుకోలేకపోతా వచ్చాడు. ఎవరూ చేసుకోలేరు. కనుక ఆయన ఉన్నతమైన స్థానానికి ఎవరు ఎక్కలేరు. బహుశా చంద్రమండలానికి వెళ్ళొచ్చేమో, సూర్యమండలానికి కూడా రేపు పొద్దున వెళ్ళొచ్చేమో, లేక ఇంకా అంతరిక్షంలోనికి వెళ్ళొచ్చేమో. కానీ సర్వోన్నతుడైన దేవుని యొక్క సింహాసనం దగ్గరికి, ఆయన సింహాసనం మీద తన సొంత శక్తితో ఒక మనిషి ఎక్కి కూర్చోగలిగినోడు ఎవరు లేరు, ఏ జీవి లేరు. అంతేకాకుండా ఆయన కేవలం ఎక్కడే ఎక్కడమే కాదు, ఆయన దిగి వస్తా వచ్చాడు. అంటే నిర్గమకాండంలో ఈయన పాత నిబంధన వ్యక్తి కాబట్టి ఈయనకి యేసు ప్రభు ఈ విషయాలు ఏమీ తెలియదు. నటుకి ఆ పాత నిబంధన నిర్గమకాండంలో ఇశ్రాయేలు ప్రజల యొక్క బాధలు చూసి ఆయన అంటున్నాడు, నేను దిగి వచ్చాను అని అంటున్నాడు. ఈ భాష అంతా అలంకార భాషలో చెబుతా వచ్చాడు. అంటే మానవునికి అర్థం కావడానికి దేవుణ్ణి మానవునికి అర్థమయ్యే భాష శైలిలో రాస్తా ఉంటున్నాడు. ఆయన దిగి వచ్చినవాడు, సర్వోన్నతుడు అయితే తగ్గించుకున్నాడు. కొత్త నిబంధన సువార్తకి మనం చూస్తా వచ్చినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఆయన మహోన్నతితో లేక దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని రూపం ధరించుకొని, ఆయన మానవ రూపం ధరించుకొని మానవుని వలె ఈ భూలోకానికి దిగొస్తా వచ్చాడు. నిజంగా ఎంతగా తగ్గించుకుంటా వచ్చాడు. కనుక బైబిల్ దేవుడు లాంటి దేవుడే లేడు. సర్వోన్నతమైన స్థానంలో ఉన్నాడు. ఆయన స్థానానికి ఎవరు వెళ్ళలేరు. అంత అక్కడుంటున్న ఆయన మనలాగా మనం రక్షించడానికి మనంత కిందకు వస్తా వచ్చాడు. అంత అద్భుతమైన దీనత్వం కలిగిన దేవుడు. రెండో భాగంలో ఆయన అడుగుతా ఉంటున్నాడు, గాలిని తన చేతిలో పట్టుకోగలిగిన వాడు ఎవరు? వాస్తవంగా గాలిని ఎవరు తమ చేతిలో పట్టుకోలేరు. కానీ ఇది అలంకార భాషలో సమస్త సృష్టిపై సార్వభౌమ అధికారం కలిగిన దేవుణ్ణి చూపిస్తా ఉంది. ఆయనకి ఆయన సమస్తాన్ని తన చేత్తో పట్టుకోగలడు. ఏది తన అధికారానికి బయట ఒక్క చిన్న ఒక్క చిన్న కణం కూడా లేదు అనే విషయాన్ని ఆయన గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, నీళ్ళనన్నిటినీ తన వస్త్రములో పట్టగలిగిన వాళ్ళు ఎవరు అంటే, ఈ నీళ్లు భూమి కంటే ఎక్కువ మనము భూమి మీద చూడొచ్చు. ఇంత విస్తారమైన నీళ్ళని ఆయన తన అధికారంలో తీసుకోగలుగుతా ఉంటున్నాడు. ఆయన తన వస్త్రంలో చుట్టగలుగుతా ఉంటున్నాడు. అక్కడితో ఆగట్లేదు, భూమి యొక్క దిగంతుల వరకు దాన్ని నిర్ణయించిన వాడెవరు? కనుక ఈ భూమి ఏముందో మనం దాన్ని దాన్ని పరిశోధిస్తున్నాం తప్ప ఈ భూమిని ఎందుకు ఇంతే ఉండాలి, వెలుగు యొక్క వేగం ఇంతే ఎందుకు ఉండాలి, శబ్ద వేగం ఇంతే ఎందుకు ఉండాలి, మానవ చెవి ఇంత మాత్రం ఎందుకు వినగలదు, మనిషి దాని వెనకాల ఎందుకు అనేది చెప్పగలడు కానీ కానీ దాని వెనకాల అసలు నియమాన్ని చెప్పలేడు. అది ఏంటో చెప్పగలడు కానీ అది వాస్తవం ఎందుకు అనేది దేవుడు ఒక్కడే చెప్పగలడు. దేవుడు నిర్ణయించి ఈ విశ్వాన్ని తయారు చేసి పెట్టేశాడు. మనిషి తయారు చేయబడిన విశ్వాన్ని ఆయన పరిశోధించగలుగుతున్నాడు అంతే. చివరిగా అంటున్నాడు, ఈ దేవుడు ఎవరు, ఆయన పేరేంటి, ఆయన కుమారుడి పేరేంటి, కుమారుడి పేరేంటి అని అంటే ఈయన కొత్త నిబంధన ఆ భాష ఈయనకి అర్థం కావట్లేదు. అయితే ఈయన మాట్లాడుతున్న ఈ మాట దేవుని యొక్క పేరేంటి అని అంటే ఆయన స్వభావం ఏంటి అనే ప్రాముఖ్యమైన విషయాన్ని చూపిస్తూ ఉంటున్నాడు. ఇవన్నీ ఎప్పుడైతే చెబుతా వచ్చాడో వీటిలన్నిటి బట్టి మనము కేవలం కేవలం రెండే రెండు విధానాల్లో ప్రతిస్పందించగలిగి ఉండాలి. ఒకటి, భయముతో, ఇంత గొప్ప దేవుడా నాలాంటి అయోగ్యుడి మీద ఆయన ఇంత కనికరం చూపిస్తా వచ్చాడని భయముతో ఆ దీనులమై ఆయనకి ఆయనకి ప్రతిస్పందించే వారిగా ఉండాలి. అంతేకాకుండా రెండోది, ఇంత గొప్ప దేవుడు నా పక్షంగా ఉన్నాడనే ధైర్యం, విశ్వాసం, భరోసాతో మనం ముందుకు సాగేవారిగా ఉండాలి. ఆ తర్వాత భాగంలో ఆయన లేఖనాల గురించి మాట్లాడుతూ అంటున్నాడు, ఐదో వచనం ఆరో వచనంలో దేవుని యొక్క ప్రతి మాట శోధించబడి అది పుటం వేయబడిన మాట. దేవుని యొక్క మాట పుటం వేయబడిన మాట అంటే మనిషి దేవుని యొక్క మాటని పరీక్షించి ఇది దేవుని యొక్క మాట అని ముద్రించే హక్కు మానవుడికి లేదు. దేవుడు ఆయన పలుకుతే అది తన మాట వద్ది అంతే. కాబట్టి దేవుడు ఒక మాట పలుకుతున్నాడు అని అంటే అది తన స్వభావంలో నుంచి బయటకు వస్తుంది. తన ప్రేమ, తన జాలి, తన కరుణ, తన దీర్ఘశాంతము, తన యొక్క పరిశుద్ధత, తన యొక్క నీతి, తన యొక్క న్యాయము, తన యొక్క కోపం, ఆయనలో ఉంటున్న గుణగణాలన్నిట్లో నుంచి ఆయన యొక్క మాట బయటకు వస్తుంది. కనుక దేవుని మాట దేవుని యొక్క గుణగణాల ద్వారా పరిశోధించబడిన మాట. ఈ మాట ఎప్పుడైతే మన దగ్గరకు వస్తుందో అది ఎట్లయితే ఒక కేడమును పరిశోధించిన తర్వాత గట్టిగా ఉన్న తర్వాత ఒక యోధుడికి ఇచ్చి యుద్ధానికి పంపిస్తారో అది తనను కాపాడుతుందో, అట్లా దేవుని మాట దేవుని స్వభావము ద్వారా పుటం వేయబడి మనకి ఇవ్వబడతా వచ్చింది. ఈ దేవుని స్వభావం నుంచి వచ్చిన ఈ మాట మనల్ని ఆ సైతాను యొక్క శోధన, ఆ తర్వాత స్వయం యొక్క శోధన, ఆ పాపం యొక్క శోధన, లోకం యొక్క శోధన, ఏ శోధన నుంచి అన్నా, ఏ యుద్ధరంగంలో అన్నా దేవుని స్వభావంలోంచి పుటం వేయబడిన ఈ మాట మనల్ని కాపాడేదిగా ఉంటుంది. కనుకనే ఆ తర్వాత వచనంలో అంటున్నాడు, లేఖనాల దగ్గరకు వచ్చినప్పుడు దాంట్లో మీరు ఏమి కలపొద్దు, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ చివరి దినాల్లో విశేషంగా బైబిల్ని మనసుకు నచ్చినట్టు, ఒకనికి ఇష్టమైనట్టు, వానికి అనుకూలంగా, వానికి వాని సొంత లాభం కొరకు, వాని సొంత గొప్పతనాన్ని చాటి చెప్పడానికి లేఖనాల్ని తిప్పుతున్న కాలంలో మనం చూడొచ్చు. లేఖనాల్ని విభజించేటప్పుడు వాటి సందర్భం బయట వాటిని ఎన్నడూ తీసుకొని రాకూడదు. అంతేకాకుండా లేఖనాల్ని మనకి నచ్చేసిన లేఖనాలను ఊరికే అలా ఏరుకోకూడదు. ఈ లేఖనాలని మనము అనుసరించేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ జ్ఞానముతో, అంతేకాకుండా లేఖనాల్ని పరిశోధించాల్సిన నియమాలతో మనం లేఖనాల్ని చూడాలి తప్ప మన ఇష్టానుసారంగా మన లబ్ధి కొరకు లేఖనాలతో ఆడుకోవడానికి ఏమాత్రం వీల్లేదు. ఆ తర్వాత ఆయన ఒక చక్కటి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ప్రభా, రెండు విషయాలు నేను అడుగుతూ ఉంటున్నాను. ఒకటి, నన్ను మరీ పేదోడుగా చేయొద్దు, ఆహారం దొరక్క ఇంకా అబద్ధాలాడి నేను తప్పులు చేసే అంత ఆకలి నాకు అనుమతించొద్దు. అంతేకాకుండా నీ మీద ఆధారపడనంత విస్తారమైన ధనము కూడా నాకు ఇవ్వద్దు. ఈ రెండు ప్రార్థనలు ఆయన చేస్తున్నాడు. దీన్నే కొత్త నిబంధన భాషలో చెప్పాలంటే యేసుప్రభు వారు అంటున్నారు, తండ్రి మా ప్రతిదిన మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. అంటే మరీ ఇవ్వకుండా ఉండొద్దు, తద్వారా మేము తప్పుడు పనులు చేయాల్సినంత ఆ భయంకరమైన శోధనకి గురి చేయొద్దు. అంతేకాకుండా ఎక్కువ ఇవ్వద్దు, ఎంత ఎక్కువ అంటే మేము ఇంకా నిన్ను మర్చిపోయేంత ఎక్కువ దయచేసి మాకు ఇవ్వద్దు అని చెప్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మనం కూడా తృప్తిగా ఉండడం, ఎక్కువ అవసరం లే తక్కువ అవసరం లే, తృప్తిగా ఎంత జీవితానికి కావాలో అంత అంత. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి ప్రభుతో సరిగ్గా ఉండడానికి ప్రాముఖ్యత ఇస్తున్నాడు తప్ప సమృద్ధిగా ఉండడానికి ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. పాపరహితంగా జీవించడానికి ప్రాముఖ్యత ఇస్తున్నాడు తప్ప తాను ఏదో విస్తారంగా సుఖంగా ఉండడానికి ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, దేవా నీ యొక్క లేఖనాలు ఎంత ప్రశస్తమైనవి. నీ స్వభావంతో పుటం వేసిన నీ లేఖనాల్ని నేను మేము బహు జాగ్రత్తగా అన్వయించుకోవడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.